Hello guys, welcome back to my channel Itlumeepriyaa. మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you for tuning in to my channel. ఈ వీడియోలో నేను ఆవకాయ పక్కా కొలతలతో ఎలా పెట్టాలి అని చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేనైతే ½ kg ఆవకాయకి మెజర్మెంట్స్ చెప్తున్నాను.
మేమైతే.
అయితే ఫస్ట్ వెల్లుల్లిని తీద్దాం అనుకుంటున్నాము. సో ½ kg ఆవకాయకి ½ kg వెల్లుల్లి తీసుకోవాలి. అప్పట్లో వెల్లుల్లి పొట్టు ఈజీగా రావడానికి ఒక సంచిలో సాల్ట్ వేసి ఇట్లా కొడితే ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. కానీ మాకు ఈసారి ½ kg కాబట్టి సో ఇక్కడ ఇల్లిపీటతోటి మధ్యలో ఇట్లా కట్ చేసుకుంటే పొట్టు ఈజీగా వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని పొట్టు తీసారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఎలాంటి ఎఫర్ట్ పెట్టిన అవసరం లేదు మనం వెల్లుల్లి తీయడానికి. ఈ టిప్ మీరు కూడా ట్రై చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అంతా. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో నీట్గా. అండ్ నెక్స్ట్ మ్యాంగోస్ తీసుకున్నాము మేమైతే. ½ kg దానికి మేమైతే 3 kgs mangoes అయితే తీసుకుంటున్నాము. ఫస్ట్ ఇలా వాటర్లో వేయాలి మ్యాంగోస్, సో నీట్గా ఉంటాయి, ఎలాంటి డస్ట్ ఉన్నా టోటల్గా క్లీన్ అవుతుంది అన్నమాట. ఫస్ట్ ఇలా చేస్తేనే మ్యాంగోస్ అన్నీ ఫ్రెష్గా ఉంటుందన్నమాట చట్నీ. నెక్స్ట్ అయితే అల్లం పొట్టు తీసుకోవాలి. ఇలా స్పూన్తో తీసుకుంటే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. చూడండి, చూసారు కదా, అల్లం మొత్తం తీసిన తర్వాత ఇంత ఫ్రెష్గా ఉంది. అల్లం కూడా ½ kg తీసుకోవాలి ½ kg చట్నీకి అయితే. చూడండి, ఫ్రెష్గా నీట్గా ఇలా చేసుకుంటేనే పచ్చడి అనేది నిలువగా ఉంటుంది. తడి అనేది అసలు ఉండకూడదు అల్లంకి. ఒకవేళ ఉంటే మంచి కాటన్ క్లాత్తో తీసేసుకోండి తడినంతా. నెక్స్ట్ అయితే ఆవాలు కాసేపు ఎండలో ఎండపెట్టుకుంటే పొడి అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ మెంతులు అండి. మెంతులు చూస్తున్నారు కదా, ఆవాలు 50 గ్రామ్స్ అండ్ మెంతులు 25 గ్రామ్స్ అయితే తీసుకున్నాము మేము. పొడి అండి, ఇది గ్రామ్స్లలో చెప్తున్నది, పొడి మాత్రమే అవి. ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలి మెంతులను అయితే. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎండలో ఆరబెట్టుకున్న ఆవాలను అయితే మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఇలా. నెక్స్ట్ ఉండలు లేకుండా, జల్లెడతో ఉండలు లేకుండా చూసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది పొడి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఆవాలు మెంతులు పొడి పట్టుకొని ఉంచుకోవాలి. మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మెంతుల్ని కూడా చక్కగా పొడి పట్టుకోవాలి. మనం నీట్గా పొట్టు తీసుకున్న అల్లం అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. సో that అల్లం వెల్లుల్లి అనేవి మంచిగా నీట్గా గ్రైండ్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి.
ఇందులో కొంచెం సాల్ట్ను కూడా వేసేసుకొని అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మేమైతే ఈ చట్నీస్కి అయితే Nut Gold Oil అయితే యూస్ చేస్తాము. ఆయిల్ అయితే 1 kg పడుతుంది. మంచిగా హీట్ అవ్వనివ్వాలి ఈ ఆయిల్ని, లేదంటే నిల్వ ఉండదు. సో చూస్తున్నారు కదా, 1 kg oil అయితే ఇందులో ఒక కంటైనర్లో తీసుకొని హీట్ చాలా బాగా అవ్వాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే వరకు అయితే మేము కారపొడిని అయితే మిక్స్ చేసుకుంటున్నాము. 3 మ్యాంగో మిర్చి పౌడర్ని అయితే యూస్ చేస్తాము మేము ఈ చట్నీస్కి. ½ kg కారం వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోండి కారంని నీట్గా ఉండలేకుండా. నెక్స్ట్ ½ kg కారంకి 1 kg salt అయితే తీసుకుంటాం మేమైతే. చూడండి, నీట్గా మిక్స్ చేసుకోండి, కారము ఉప్పు మంచిగా మిక్స్ అయ్యేటట్టు. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి కారం సాల్ట్, సో that మనకి మధ్యలో మధ్యలో ఒకటే దగ్గర లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవా పొడి మెంతి పొడిని అయితే ఇందులో వేసేసుకొని అన్నీ మళ్ళీ చాలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ½ టీ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక పోపు కోసం అందులో కొన్ని ఆవాలు అండ్ కొన్ని జీలకర్రని వేసుకోవాలి. మంచిగా నీట్గా మిక్స్ చేయండి. నూనెలో కాసేపు గోలనివ్వాలి ఆవాలు జీలకర్రని. ఇలా పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వస్తుంది అని అంటే ఆవాలు జీలకర్ర చాలా బాగా గోలినట్టు అన్నమాట. ఇప్పుడు మనము ఆవా పొడి మెంతి పొడి వేసిన కారంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ చేసుకోవాలి. మనం పోపులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిగతాదంతా ఈ కారంకి పట్టించనివ్వాలి. సో that ఆవకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఘాటుగా. అండ్ నెక్స్ట్ మనం పోపు పెట్టుకున్నాం కదా, అది చాలా చల్లారాలి. టోటల్గా చల్లారిన తర్వాత ఆ పోపు దినుసులను మొత్తం ఇందులో మిక్స్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉంది కదా, ఈ కారంలో వేసేయాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసి మంచిగా నీట్గా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఈ మ్యాంగో పీసెస్ అనేవి సేమ్ నేను చూపిస్తున్నాను కదా, అదే సైజులో ఉండాలి. చిన్నగా ఇక్కడ టెంకతోటి ఉంటేనే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఫ్రెష్గా నీట్గా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని ఆల్రెడీ మిక్స్ చేసుకున్న పోస్లో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత రెడ్ కలర్లో ఉందో, చూస్తూనే నోరూరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మ్యాంగో చట్నీ ఎలా చేసుకోవాలో తెలియకపోయిన వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చేసుకున్నారంటే సూపర్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీరు ఎలా చేసుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కొన్ని రోజుల తర్వాత ఊరుతాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి ఈ వెల్లుల్లి అనేవి. అండ్ ఆ వెల్లుల్లిని కూడా చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్ని మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను, చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతే ఈ video. Don't forget to subscribe my channel. Bell icon మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి, సో that అన్ని వీడియోస్ నోటిఫై అయిపోతాయి.